సమాధానం లేదు, బిడ్డల్లో సమాధానం లేదు. నువ్వు నాకు చెప్పడం ఏంటి, నువ్వెవడో నాకు చెప్పడానికి? రెక్కలు వచ్చిన తర్వాత బిడ్డలు, ఆ బిడ్డలు ఎదుగుతుంటే తల్లిదండ్రులు వార్చలేని తల్లిదండ్రులు కూడా ఉన్నారు సమాజంలో. కాబట్టి వీటినన్నిటినీ కూడా మనము ఏం చేసుకోవాలి చెప్పండి? పరిహారం చేసుకోవాలి. మొట్టమొదట మార్పు మనలో సంభవించాలి. మత్సరం అనేది ఎముకలకి ఏమైంది? కుళ్ళై ఉంది, అది మనల్నే తినేస్తుంది. కాబట్టి యేసయ్య చేసినటువంటి బోధనలు బట్టి, అద్భుతాలను బట్టి వారు యేసయ్యను చంపివేశారు. దేన్ని బట్టి అంటే మత్సరాన్ని బట్టి. యేసయ్యని చంపే వాళ్ళు ఏమైనా సంతోషంగా ఉన్నారా చెప్పండి? ఆ కీడు వారి పిల్లల పిల్లల మీదకి, వాళ్ళ మీదకి తెచ్చుకున్న వారై ఉన్నారు. ఈనాడు బైబిల్ గ్రంథంలో దేవుని పిల్లలారా మనము చూడగలిగితే జనులందరూ కూడా ప్రభు వైపు చూచుట చూసి వారు వారవలేని వారైపోయి ఉన్నారు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఒకసారి చూడగలిగితే,
కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన
కాబట్టి యూదులలో ఆ సామాన్య జనులు ఎవరంటండి? సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకుని యేసును చూచుటకు మాత్రమే కాక ఆ మృతుల్లో నుండి ఆయన లేపిన లాజర్ను కూడా చూడడానికి వచ్చారట.
ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకుని యేసును చూచుటకు మాత్రమే కాక మృతుల్లో నుండి ఆయన లేపిన లాజరును కూడా.
ఎవరు చెప్పండి? యూదుల్లో అనేకులు. అంటే యూదులందరూ చెడ్డోళ్ళు కాదు సుమా. ఇప్పుడు సమాజంలో ఉన్న వాళ్ళందరూ చెడ్డోళ్ళు ఎవరు, అవునా కదా? కాబట్టి ఈ యూదుల్లో అనేకులు ప్రభువు చేసిన అద్భుతాల్ని చూడడానికి, ప్రభువుని చూడడానికి తరలి వచ్చారు. తరలి వచ్చి యేసయ్య మృతుల్లో నుండి లేపిన లాజర్ని కూడా చూసి, అబ్బా చచ్చిపోయిన వారినే ఈయన లేపాడు, ఈయన ఎంత గొప్ప దేవుడు అంటుంటేనట ఆయన కడుపులోనూ ఓ రగిలిపోతుందట. ఇప్పుడు నేటి కాలంలో కూడా వాక్యం బాగా చెప్పే సేవకుడు ఉన్నాడు అనుకోండి, ఈడు ఎక్కడ ఎదిగిపోతాడో అని చెప్పి అవకాశాలు రాకుండా తొక్కు పెట్టేటటువంటి సీనియర్లు కూడా ఉన్నారు. అర్థమైందా? అందుకే అన్నాను క్రైస్తవ్యములో భ్రష్టత్వం. ఇప్పుడు నేను అంశం ఏమెత్తుకున్నానంటే వాళ్ళ క్రైస్తవులే, కానీ క్రైస్తవుల్లో ఏమవుతుంది? భ్రష్టత్వం ఉందన్నాడు దేవుడు. ఇజ్రాయేల్ జనాంగాన్ని దేవుడు కాపాడి రక్షించి పోషించి నడిపిస్తే వాళ్ళల్లో ఏమొచ్చేసింది చెప్పండి? భ్రష్టత్వం, భక్తిహీనత. భక్తిహీనతే భ్రష్టత్వం. దేవుడు చెప్పినట్టు చేయకపోవడం ఏమయ్యని చెప్పండి? భ్రష్టత్వమయం. ఈనాడు ఒక గొప్పగా వాక్యం చెప్పే సేవకుడు ఉన్నాడు అనుకోండి, దేవుడు ఆత్మ ఆడికి ఇచ్చారు. దేవుడు అంతే కదా, దేవుడు ఆత్మ ఇవ్వకపోతే ఎవడు గొప్పగా బోధింతాడు? దేవుడు ఆత్మ అందించకపోతే బైబిల్ గ్రంథాన్ని చదవడమే అసాధ్యం. చదువుదామని తీస్తాం, కొన్ని నిద్ర వచ్చి పడుకునే వాళ్ళు లేరా? బైబిల్ తీద్దామని చేసి రెండు వాక్యాలు చదవంగానే బైబిల్ మీదే పడుకునే వాళ్ళు ఉన్నారు.